హలో అండి, welcome back to our channel Manohari vlogs. మనం పాయసం చేసుకునేటప్పుడు పాలు విరిగిపోతూ ఉంటాయి కదా! అలా పాలు విరగకుండా పాయసం ఎలా చేయాలి అనేది అయితే ఈరోజు మనం చూసేద్దాం. మనం ముందుగా అయితే స్టవ్ మీద ఇలా గిన్నె పెట్టేసుకుని దీంట్లో ఒక స్పూన్ నెయ్యి వేసుకుని ఈ నెయ్యిలో వచ్చేసి మనం జీడిపప్పు, ఇక్కడ నేను 10 జీడిపప్పులు తీసుకున్నాను. వాటిని ఇలా మధ్యలోకైతే కట్ చేసేసుకున్నాను. అలానే ద్రాక్ష కూడా, అంటే ఎండు ద్రాక్ష వేసుకుని వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న జీడిపప్పు అండ్ ద్రాక్షనైతే మనం ఒక బౌల్లోకి తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఎందుకంటే ఇవి లాస్ట్లో వేసుకునేవి కాబట్టి. ఇప్పుడు అదే బౌల్లో వచ్చేసి ఒక 2 కప్పుల సేమియానైతే తీసుకుంటున్నాను. ఆల్రెడీ ఈ సేమియా రోస్టెడే, కానీ నేను మళ్ళీ కొంచెం వేయించుకుంటున్నాను, ఎందుకంటే ఫ్లేవర్ కోసం. మీరు సేమియా అనేది రోస్టెడ్ తీసుకున్నప్పుడు వేయించుకోవడం, వేయించుకోకపోవడం అది మీ ఆప్షన్ అండి. ఇలా సేమియా అనేది కొంచెం వేయించుకున్నాక ఈ సేమియాను కూడా మనం ఒక బౌల్లోకి తీసి పక్కన పెట్టేసుకొని ఉంచుకోవాలి. ఇప్పుడు మనం 2 కప్పుల సేమియా తీసుకున్నాం కదా, దాంట్లోకి వచ్చేసి 1/4 కప్ వచ్చేసి సగ్గుబియ్యం అనేది తీసుకోవాలి. ఆ సగ్గుబియ్యంని ఒకసారి అయితే వాష్ చేసుకుని మనం బౌల్లో వేసేసుకుని ఈ సగ్గుబియ్యానికి నేనైతే 4 కప్పుల అయితే వాటర్ అయితే తీసుకున్నాను. మీరు కావాలంటే ఇంకొక కప్పు ఎక్స్ట్రా కూడా తీసుకోవచ్చు. ఇలా సగ్గుబియ్యంలో వాటర్ పోసేసుకుని ఈ సగ్గుబియ్యాన్ని వచ్చి మనం ఒక 10 to 15 minutes అనేది బాగా ఉడికించుకోవాలి. సగ్గుబియ్యం ఉడికేలోపు మనమైతే పాలు అనేది మరిగించి పక్కన పెట్టేసుకోవాలి. ఎందుకంటే పాలు చల్లారాలి కదా, అందుకని మనం మరిగించుకోవాలి. నేను ఇక్కడ ఒక పెద్ద గ్లాస్ నిండా అయితే పాలు అనేది తీసుకున్నాను. మీరు కూడా కావాలంటే ఒక హాఫ్ లీటర్ పాలైనా తీసుకోవచ్చు, పాలు ఎక్కువగా ఇష్టపడే వాళ్ళైతే. ఇక్కడ పాలు అనేది ఒక పొంగు వచ్చేంత వరకు అయితే మనం బాయిల్ చేసుకోవాలి. ఆ తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని పాలనైతే చల్లార్చి పక్కన పెట్టేసుకోవాలండి. ఇప్పుడు వచ్చేసి మనం సగ్గుబియ్యంనైతే మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. ఎందుకంటే సగ్గుబియ్యం అనేది అడుగంటుతూ ఉంటాయి. అలానే ఒకవేళ సగ్గుబియ్యంలో వాటర్ అనేది మీకు సరిపోకపోతే ఇలా మధ్యలో కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే నాకు సరిపోలేదు, అందుకని ఒక కప్ అయితే వాటర్ అనేది యాడ్ చేసుకున్నాను. ఇలా సగ్గుబియ్యంని కలుపుతూనే ఉండండి కొంచెం సేపు అయితే, ఎందుకంటే అడుగంటుకుంటూ ఉంటాయి. ఇలా ఒక 15 మినిట్స్ తర్వాత వచ్చేసి సగ్గుబియ్యం అయితే మనకు ఇప్పుడు ఉడికిపోయాయి. ఇప్పుడు ఈ ఉడికిపోయిన సగ్గుబియ్యంలో వచ్చేసి మనం ముందుగానే రోస్ట్ చేసి పెట్టుకున్నాం కదా సేమియా, వాటినైతే వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి.
ఇలా సగ్గుబియ్యం ఉడికిన తర్వాతే సేమియా వేసుకోవాలి. మనం ముందుగానే సేమియా కానీ వేసుకుంటే సగ్గుబియ్యం అనేది ఉడకవు. మనం సేమియా వేసుకున్న తర్వాత సేమియాను వచ్చేసి ఒక 7 to 10 minutes అనేది మనం ఉడికించుకోవాలి. అది కూడా మనకు సేమియా అనేది పూర్తిగా కాదు, ఒక 90% మాత్రమే ఉడకాలండి. సేమియా పూర్తిగా ఉడికితే ఏంటంటే అది మెత్తగా అయిపోతుంది. అందుకని సేమియాని పూర్తిగా అయితే మనం ఉడికించకూడదు. ఇలా సేమియానైతే బాగా కలుపుకొని ఒక 7 to 8 minutes అయితే మనం ఉడికించుకోవాలి. ఇప్పుడు మనకు సేమియా ఉడికిందో లేదో చెక్ చేసుకుందాం. సేమియా అయితే ఇప్పుడు మనకు ఒక 90% అనేది ఉడికిపోయింది. ఇప్పుడు వచ్చేసి మనం ఇక్కడ 2 కప్పుల సేమియా అలానే 1/4 కప్ సగ్గుబియ్యం తీసుకున్నాం కదా, దానికి కాను ఒక 2 కప్పుల షుగర్ అనేది తీసుకుని ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. షుగర్ అనేది మనం సేమియా ఉడకక ముందు వేసుకుంటే ఏంటంటే సేమియా అనేది మనకు ఉడకదు. అందుకని మనం సేమియా అనేది ఒక 90% ఉడికాక మాత్రమే షుగర్ని యాడ్ చేసుకోవాలి. ఒకవేళ మీరు షుగర్ ప్లేస్లో బెల్లం కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇలా షుగర్ వేసుకున్న తర్వాత ఒక 5 to 8 minutes లేదా 10 మినిట్స్ అనేది ఇలా బాగా ఉడికించుకోవాలి. అలా ఉడికించుకున్న తర్వాత మనం ముందుగానే కాచి చల్లారి పెట్టుకుంటాం కదా పాలు, అవనేది వేసుకోవాలి. ఈ పాలు వేసుకునేటప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసి అయితే పాలు వేసుకోవాలి. అప్పుడే మనకు పాలు అనేది విరగకుండా ఉంటాయి. ఇలా పాలు అనేది వేసుకొని మనం బాగా మిక్స్ చేసుకోవాలి. ఇంకా లాస్ట్లో వచ్చేసి మనం ముందుగానే వేయించి పెట్టుకున్నాం కదా జీడిపప్పు, ద్రాక్ష, వాటినైతే మనం వేసుకుని బాగా మిక్స్ చేసుకోవచ్చు. మీరు కావాలంటే ఇంకా బాదం అలానే పిస్తా అవి కూడా వేసుకోవచ్చు. మీరు కూడా ఈ ప్రాసెస్నే ఫాలో అయితే పాయసం చేశారంటే మీకు కూడా పాలు విరగకుండా అయితే పాయసం అయితే రెడీ అయిపోతుంది. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం అయితే మన ఛానల్ని అయితే ఒక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. అలానే మీరు కూడా ఈ పాయసం అయితే ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ అయితే చేయండి.